తులునాడులో దేవత పూజకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. తులునాడులో పంజుర్లి, గులిగా అత్యంత భక్తితో ఆరాధించే ముఖ్యమైన దేవతలు. ఈ దేవుళ్ళు ఇటీవల విడుదలైన కన్నడ చిత్రం కాంతార ద్వారా దేశవ్యాప్తంగా పరిచయమయ్యారు. పంజుర్లి పందిముఖంతో శక్తివంతమైన దేవత. ములమైసందయ్య, నందిగోనె, హైగులి, పిల్చండి, ఏనుగు, గుర్రం ఇలా అన్ని రకాలుగాను తులునాడులో పూజలు చేయడం ప్రశంసనీయం. పంజుర్లి అనే పదానికి అర్థం ఒక్కసారి చూస్తే పంజుర్లి అనే పదం సాంప్రదాయకంగా పంజి కుర్లే అనే పదం నుండి ఉద్భవించింది. ఇది తులు భాషలో అడవి పంది అని అర్థం. తులునాడులోని ప్రాచీన దేవతలలో పంజుర్లి ఒకటి. తులునాడు అంతటా పంజుర్లిని పందిగా పూజిస్తారు. మన పూర్వీకులు తాము పండించిన పంటలను కాపాడాలని పంజుర్లి దేవుడిని పూజించేవారు. ఆ తర్వాత అదే వరి బియ్యం నైవేద్యంగా పెట్టి తమ పంటలను కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పేవారు. గులిగ దేవత, పంజుర్లి దేవత తులునాడులో పూజించబడే ఈ రెండు దేవతలు తమను నమ్మిన వారిని రక్షించి వారి కోరికలు తీరుస్తారని నమ్ముతారు. కోర్టుల్లో పరిష్కారం కాని సమస్యలకు పంజుర్లి పరిష్కారం చూపుతుందని తులునాడు ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ దేవతలు కుటుంబాన్ని రక్షిస్తారని నమ్ముతారు. తులునాడులో పంజుర్లిని ఇంట్లో అందరూ దైవానికి ప్రతిరూపంగా పూజిస్తారు. అయితే గులిగ దేవతను కూడా ఇంటి వెలుపల తోటలో లేదా కుటుంబానికి చెందిన ఏదైనా ప్రదేశంలో రాతి రూపంలో పూజిస్తారు. తులునాడులో పూజింపబడే దేవతలలో గులిగ అత్యంత కోపంతో ఉగ్రరూపం దాల్చిన చిన్న దేవత. ఈ దేవతను పూజించేటప్పుడు కోడి బలి ఇవ్వడం ద్వారా కోపం చల్లబడుతుంది. గులిగ ఒక చిన్న దేవత కాబట్టి దీనిని ఇంటి వెలుపల పూజిస్తారు. పంజుర్లి దేవుడి కథ లేదా నేపథ్యం చూస్తే పంజుర్లి దేవుడి పుట్టుక, వైభవం ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. ఒక కథ ప్రకారం చాలా కాలం క్రితం తులునాడులో అడవి పంది ఎక్కువగా ఉండేది. ఇది ప్రధానంగా వ్యవసాయం. ఒకసారి ఒక రైతు కోపంతో తన పంటను పాడు చేస్తున్న అడవి పందిని వేటాడి చంపాడు. దైవ బలం సంపాదించిన ఆ వరాహాన్ని వేటాడి పంజుర్లి దేవుడయ్యాడని, ఈ వరాహం దైవారాధనకు మూలమైందని చెబుతుంటారు. మరొక కథనం ప్రకారం తులునాడు పక్కనే ఉన్న ఒక ఘాట్లో ఇద్దరు అన్నదమ్ములు సోదరీమణులు నివసిస్తూ ఉండేవారు. ఈ పందులు సతీ పతిగా తమ సంతానాన్ని పెంచుకోవాలనుకున్నాయి. మగ ఆడపందులు తమలో తాము చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చాయి. తమ సమస్యల పరిష్కారం కోరుతూ కుక్కే శ్రీ సుబ్రహ్మణ్య ఆలయానికి వచ్చి భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి స్మరించుకోవడం ప్రారంభించారు. ఈ రెండు పందుల భక్తికి మెచ్చిన సుబ్రహ్మణ్య భగవానుడు నీకు ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు పందులు తమ సోదర బంధాన్ని తెంచుకొని భార్య భర్తలుగా జీవించమని కరుణించమని భక్తితో వేడుకుంటాయి. వారి కోరికలు విన్న సుబ్రహ్మణ్య స్వామి మనసు ద్రవించి ఆ పందుల సోదరులు సోదరీమణుల సతీ సమేతంగా మారాలని దీవించారు. పందులు ఆనందంగా అడవిలోకి ప్రవేశించాయి. వారి సన్నిహిత జీవితానికి ప్రతీకగా ఆ పందులకు నాలుగు పిల్లలు పుట్టాయి. పంది పిల్ల ఒకటి ఈశ్వరుని తోటలోకి ప్రవేశించింది. ఆ పంది పిల్ల అందమైన రూపాన్ని చూసిన పార్వతీదేవి తన కోసం ఆ పంది పిల్లను కోరుకుంది. పిల్ల పెరిగే కొద్దీ అది ప్రతి చోట తిరగడం ప్రారంభించింది. చాలా దుర్మార్గుడైన పంది పిల్ల ఒకసారి శివుణ్ణి పూల తోటలోకి ప్రవేశించి పూల తోటను నాశనం చేసింది. దీంతో కోపోద్రిక్తులైన శివుడు దాన్ని చంపేశాడు. తన భర్త ఈ దుష్ప్రవర్తనను చూసిన పార్వతీదేవి తాను పెంచుకున్న పంది పిల్లను తిరిగి తీసుకురావాలని వేడుకుంది. పార్వతీదేవి కోరిక మేరకు పరమేశ్వరుడు పందికి ప్రాణం పోశాడు. ఆ పంది పిల్లను దైవిక శక్తితో బహుమతిగా ఇచ్చాడు. మీరు వరాహ రూపంలో పంజుర్లి అనే దేవుడిగా భూమిలోకి ప్రవేశిస్తారు. అతను సత్యం, మతం, న్యాయాన్ని రక్షించే దేవుడిగా అక్కడ నివసించాడు. భూమిపై మానవులు మీకు సమర్పించిన అర్పణలను అంగీకరించండి. తన పంటలను కాపాడే, కష్టాలను, రోగాలను తీర్చే రక్ష దేవుడిగా కీర్తించబడ్డాడు. అదేవిధంగా మిమ్మల్ని ధిక్కరించి అహంకారంతో నడిచే వారిని శిక్షించి వారిని సన్మార్గంలోకి తిప్పండి. మీ పట్ల భక్తిని పెంచుకోండి. దేవుణ్ణి ఆజ్ఞ ప్రకారం పంజుర్లి ఒక దైవిక శక్తిగా భూమిలోకి ప్రవేశించాడు. పంజుర్లి దేవత యొక్క రకాలు ఒక్కసారి చూస్తే కుడుమక్షేత్రం ప్రస్తుతం ధర్మస్థలంలోని అన్నప్ప స్వామితో అసలు పంజుర్లికి సన్నిహిత సంబంధం ఉన్నందున ఇక్కడ పంజుర్లిని అన్నప్ప పంజుర్లి అని కూడా పిలుస్తారు. ఆయన స్థిరపడిన ఊరు బట్టి పంజుర్లి పేరు మారుమోగుతుండడం విశేషం. అన్నప్ప పంజుర్లి, కద్రి పంజుర్లి, కుక్కె పంజుర్లి, కాంతావర పంజుర్లి, అంబదాడి పంజుర్లి ఇలా పంజుర్లి దేవత రకాల జాబితా కొనసాగుతుంది. తక్కువ బడ్జెట్తో నిర్మితమైన భారీ ప్రేక్షకాదరణ పొందిన సినిమాలెన్నో ఉన్నాయి. సౌత్ ఇండస్ట్రీలో ఈ లెక్క భారీగా ఉంటుంది. ఈ కోవకు చెందినదే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన రిషబ్ శెట్టి నటించిన కాంతారా. ఈ సినిమా కథ, స్క్రీన్ ప్లే కారణంగా ఇప్పటికీ ప్రేక్షకుల డిస్కషన్లో ఉంటుంది. ఈ స్థాయి ఆదరణ చూసిన తర్వాత దీనికి సీక్వెల్ గా తీయాలని ప్లాన్ చేసుకున్నారు మేకర్స్. ఇందులో భాగంగా తెరకెక్కిన Kantara Chapter one ప్రస్తుతం థియేటర్లోకి సందడి చేస్తుంది. అయితే సినిమాతో అందరికీ కొత్తగా పరిచయమైన దేవుళ్ళు panjurli guliga. Panjurli guliga కర్ణాటకలోని తులునాడు ప్రాంతానికి చెందిన స్థానిక దేవతలు. కాంతారాతో సినిమాలో దేశవ్యాప్తంగా పరిచయం చేశారు రిషబ్ శెట్టి అండ్ టీమ్. పంజుర్లి వరాహ రూపంలో ఉండే ఓ సంరక్షక ఆత్మ గులిగ భూమి ప్రకృతిని రక్షించే దేవత. ఈ దేవతలు భూతకోల వంటి స్థానిక ఆచారాల్లో భాగంగా పూజలు అందుకుంటారు. కాంతారా మూవీ ద్వారా ఈ దేవతలతో ప్రేక్షకులను అనుసంధానం చేయడంలో సక్సెస్ అయ్యారు రిషబ్ శెట్టి. పంజుర్లి గులిగా సంరక్షక ఆత్మలు చాలా మందికి ఈ సినిమా పాత్రలు కల్పితంగా అనిపిస్తాయేమో కానీ మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే వీటి మూలం తీర ప్రాంత కర్ణాటక తురునాడి సంప్రదాయం నుంచి వచ్చింది. ఇది ఐదు వేల సంవత్సరాల కంటే పాతది. స్థానికులు దీనిని భూత పూజ అని కూడా పిలుస్తారు. అయితే దీనికి దయ్యాలు లేదా చెడు ఆత్మలతో ఎలాంటి సంబంధం లేదు. కాంతారాలో చూపించిన పంజుర్లి, గులిగా ఇద్దరు సంరక్షక ఆత్మలు. ఇవి అడవులు, గ్రామాలు, కుటుంబాలకు సంబంధించినవి. ప్రకృతిని గౌరవించే, న్యాయాన్ని పాటించే వారిని మీరు రక్షిస్తారు. ప్రకృతిని నాశనం చేయాలి అనుకునే వారిని శిక్షిస్తారు. కాంతారా సినిమాలో చూపించిన పంజుర్లి కథ నిజంగానే హృదయాన్ని కదిలించేలా ఉంటుంది. పురాణాల ప్రకారం కైలాస పర్వతంపై అడవి పంది చనిపోయిన తర్వాత దాని పిల్ల అనాథగా మారింది. అప్పుడు పార్వతి కరుణతో ఆ బిడ్డను దత్తత తీసుకుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు కోపంతో ఊగిపోయాడు. పవిత్రమైన కైలాస పర్వతం పైనుంచి ఆ వరాహాన్ని బహిష్కరించాడు. అయితే పార్వతీదేవి ప్రేమతో ఆ వరాహం అప్పటికే పంజుర్లిగా మారింది. అడవులు ప్రకృతి ప్రపంచానికి స్వర్గపు రక్షకుడిగా మారింది. అందుకే అడవులు ప్రకృతిని గౌరవించే వారికి పంజుర్లి ఆశీర్వాదం లభిస్తుందని స్థానికుల విశ్వాసం. పార్వతీదేవి ప్రేమ నుంచి పంజుర్లి జన్మిస్తే కోపం నుంచి జన్మించాడు గులిగా. విశ్వ వినాశనం సమయంలో పరమేశ్వరుడు విసిరిన రాయి నుంచి గులిగా ఉద్భవించాడని చెబుతారు. గులిగా దైవిక ప్రతీకారం, న్యాయానికి అవతారంగా పరిగణిస్తారు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నువ్వు ప్రత్యక్షమవుతావనే ఆశీర్వాదం విష్ణువు నుంచి పొందాడట గులిగా. అలా అప్పటి నుంచి పంజుర్లి భూమిని రక్షిస్తే గులిగా అన్యాయానికి ఎదిరించి ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తాడు. కాంతారా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులకు భూత పూజను పరిచయం చేయడంలో విజయం సాధించింది. ఆధునిక జీవితం నుంచి నెమ్మదిగా అంతరించిపోతున్న ఓ సంప్రదాయం గురించి ఈ సినిమా ద్వారా ప్రజలు తెలుసుకున్నారు.